అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ కథలు విన్న వారికి శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కథలను ఆరంభిస్తున్నాను. భక్తి శ్రద్ధలతో ఈ కథలను వినండి. మీకున్న సర్వ పాపాలు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఆలస్యం చేయకుండా శివయ్య కథలు విందామా? ఒక మారుమూల గ్రామంలో ఒక శివభక్తుడు ఉండేవాడండి. శివనామ స్మరణ తప్ప వేరే ధ్యాస అనేదే లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నాడు అతను. భిక్ష కోసం 5 ఇళ్లకు వెళ్ళి వారిచ్చిన భిక్షతో కడుపు నింపుకుంటూ చాలా స్వచ్ఛంగా నిజాయితీగా బతుకుతూ ఉండేవాడు ఆ భక్తుడు. ఆ భక్తుడి వలన అనుకోకుండా ఒక ఆవు మరణించింది. తన వలన ఒక ఆవు మరణించిందనే బాధతో కుమిలిపోతూ పరిష్కారం ఏమిటా అని సతమతమైపోతూ ఉన్నాడు. అలాంటప్పుడు ఒక సాధువు అటుగా వెళ్తూ కనిపించి వారిని సలహా అడుగుతాడనమాట. సాధువు గారు, నేను నా వల్ల అనుకోకుండా ఒక ఆవు మరణించింది, పరిష్కారం ఏంటి, ఈ బాధను నేను భరించలేకుండా ఉన్నాను అనగానే ఆ సాధువు ఇలా చెప్తాడు. నాయన, తెలియక చేసిన తప్పుకి పాపం అంటకూడదు, అయినా నీకు మనశ్శాంతి కావాలి కాబట్టి చెబుతున్నాను. గంగానదిలో స్నానం చేస్తూ ఓ ఏడాది శివ పూజ చేసుకో అంటాడు ఆ సాధువు. సంతోషంగా చేసుకుంటాను గురువుగారు, ఈ గంగానది ఎక్కడ ఉంది అని భక్తుడు అడగగానే ఇలా ఉత్తర దిక్కున వెళ్ళి గంగమ్మ తల్లిని చూడగానే నీకే అర్థమవుతుంది అని సాధువు చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, మన శివభక్తుడు ఒక చిన్న మూట సర్ది కట్టుకొని గంగమ్మ తల్లి దగ్గరకు బయలుదేరతాడు. అలా వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా ఒక పిల్ల కాలువ కనిపించింది. అక్కడ పిల్లలు స్నానం చేస్తూ ఈత కొడుతూ కనిపిస్తారు. గంగమ్మ తల్లిని చేరాను అనుకొని ఆ అమాయకుడు రోజు ఆ కాలువలో మునుగుతూ భక్తిగా శివపూజ చేసుకున్నాడు. దాదాపు సంవత్సరం గడిచిపోయింది అనుకునే సమయంలోనే ఒక బైరాగి అతన్ని చూసి, ఏమిటి స్వామి, చాలా రోజులుగా నువ్వు ఇక్కడే స్నానం చేస్తున్నావు, చాలా రోజుల నుంచి ఇలా చేస్తున్నావు, ఈ పిల్ల కాలువలో ఎందుకు స్నానం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ శివభక్తుడు, అదేంటి నాయన, గంగమ్మ తల్లిని అలా అనకూడదు, నేను నా పాపాలని కడిగేసుకోవటానికి ఇక్కడ పూజ చేసుకుంటున్నాను అంటాడు ఆ భక్తుడు. బైరాగి పకపక నవ్వి, గంగానది ఈ మురికి కాలువ పొంతున ఏమైనా ఉందా? అనవసరంగా ఎంతో సమయం వ్యర్థం చేసుకున్నావయ్యా, ఇంకా చాలా దూరం ఇటువైపు వెళ్తే కానీ గంగమ్మ నది కనపడదు అని దారి చూపించి తన దారిని వెళ్ళిపోయాడు ఆ బైరాగి. అయ్యో, ఎంత పని జరిగిపోయిందే, నా పూజంతా వ్యర్థమైపోయింది, త్వరగా గంగ దగ్గరికి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకుని వెంటనే బయలుదేరాడు ఆ శివభక్తుడు.
మరికొంత దూరం పోగానే ఒక పెద్ద కాలువ కనిపించింది. అక్కడ కూడా ఎంతోమంది స్నానాలు చేస్తూ ఈత కొడుతూ తన బట్టలు ఉతుక్కుంటూ కనిపించాడు. ఆహా, అన్ని రకాల మలినాల్ని కడిగేసుకుంటున్నారు అంటే గంగమ్మ ఇక్కడే ఉందన్నమాట అనుకుని ఆ అమాయకుడు ఆ ఒక పక్క నుంచి స్నానం చేసుకుంటూ పూజలు మొదలుపెట్టాడు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఇతన్ని చూసిన ఒక చాకలి వాళ్ళు ఒకరోజు విషయం కనుక్కొని, ఈ కాలువ కూడా గంగానది కాదయ్యా అని చెప్పగానే మళ్ళీ నిరాశ పొందుతాడు మన శివభక్తుడు. కానీ వదలకుండా మళ్ళీ బయలుదేరుతాడు. తర్వాత అతన్ని ఎన్నో కాలువలు, చెరువులు, చిన్న చిన్న నదులు కనిపించాయి. ప్రతి చోట అదే గంగ అనుకొని పూజలు చేసుకుంటూ ఆ భక్తుడు రోజులను వృధా చేసుకుంటున్నాడు. అలా వృద్ధుడైపోయాడు, ముసలివాడైపోయాడు. చివరికి ఒక చిన్న నది దగ్గర ఒక స్వామి కనిపించి, నాయన, ఈ చెరువులు కాలువలు నదుల్లా గంగానది ఉండదు. అక్కడ అందరూ భక్తులే ఉంటారు. ఎవరు ఈత కొట్టరు, బట్టలు ఉతుక్కోరు, ఆటలు ఆడుకోరు. కేవలం దేవుణ్ణి స్మరిస్తూ మునకలు మాత్రమే వేస్తూ ఉంటారు అని మళ్ళీ దారి మళ్లించి చూపిస్తాడు. ఆయన ఒంట్లో సత్తువు కోల్పోయింది, పటుత్వం లేదు. బలహీనుడిగా ఉన్న శివభక్తుడు పట్టుదల వదలకుండా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నడిచాడు. చాలా దూరం వెళ్ళాక తిండి తిప్పలు లేకుండా నడిచిన ఆ భక్తుడు ఒక నది అతనికి కనిపించింది. వేగంగా పరవళ్లు తొక్కుతూ స్వచ్ఛమైన నీటితో ప్రవహిస్తున్న ఆ నదిని చూడగానే ఆ దీనుడు గంగమ్మ తల్లిని గుర్తించాడు. ఎందరో భక్తులు హరహర మహాదేవ అని దేవుణ్ణి స్మరిస్తూ గంగలో మునకలు వేస్తున్నారు. నిర్మలమైన భక్తితో గంగని చేరిన ఆ శివభక్తుడి గుండె ఉప్పొంగిపోయింది. పంచాక్షరి చదువుకుంటూ అతని శక్తంతా కూడదీసుకొని గంగానది వైపు అడుగులు వేశాడు. హోరు హోరుమని శబ్దాలు చేస్తూ భక్తుల పాపాల్ని తనలో కలుపుకుంటూ పారుతున్న ఆ గంగానది తీరం వరకు వచ్చాక మరి శక్తి చాలని ఆ నిర్భాగ్యుడు గంగ ఒడ్డునే మరణించాడు. జీవితమంతా ప్రయత్నించినా కోరుకున్నది అందుకోలేకపోయినా అతని ప్రాణాలని తీసుకుపోవటానికి యమభటులు వచ్చారు. కానీ అప్పటికే శివభటులు ఆయన్ని తీసుకుపోతూ కనిపించేసరికి ఆ యమభటులు శివభక్తుల్ని ఆపి, ఈ పాపి ఒక ఆవుని చంపటం వలన నరకానికి తీసుకుపోతున్నాడు, మీరు అడ్డు తొలగండి అంటారు. అందుకు సమాధానంగా శివభటులు, ఈ పుణ్యాత్ముడు గోవుని చంపిన మాట నిజమే, కానీ 25 ఏళ్లుగా గంగలో స్నానం చేసి శివపూజ చేశాడు. పుణ్యం అతన్ని పాపాలు కడిగేసింది. ఇతనికి మరో జన్మ లేదు. పలానా చోట చేస్తేనే పూజ కాదు, పలానా దేవుణ్ణి స్మరిస్తేనే భక్తి కాదు. భక్తితో శివయ్యను ఎక్కడ దర్శించినా ఆ భక్తి శివయ్యకు చెందుతుంది అని శివభటులు చెప్పి అతన్ని శివలోకానికి తీసుకువెళ్ళిపోతారు. అవునండి, శివయ్యను ఎక్కడ పూజించినా ఆ శివయ్య కరుణా కటాక్షాలు మనకు దక్కుతాయి. ఎక్కడ పూజించినా ఎలా పూజించినా భక్తి ఒక్క మాటకి శివయ్య కరిగిపోయి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. అలాగే కాశీలో ఒక యాయవారు బ్రాహ్మణుడు తన భార్య పిల్లలతో ఒక చిన్న గుడిసెలో ఉండేవారు. నిత్యం పంచాక్షరి మంత్రం జపిస్తూ పూజలు పునస్కారాలు చేసుకుంటూ అతని కుటుంబం జీవితం సంతోషంగా గడుపుతూ ఉంది. ఉదార పోషణకి ఆయన కేవలం 5 ఇళ్లలో భిక్షని తీసుకొని ఒక పూట మాత్రమే తింటూ మిగతా సమయమంతా దైవ ప్రార్థనలోనే గడిపేవాడు. వారికి ఉన్న నియమాలలో ఒకటి అతిథి సత్కారం. వారికి ఉన్నదానిలో తన ఇంటికి వచ్చే అతిథికి సేవ ఇస్తున్నట్లు తర్వాతే భోజనం తీసుకునేవారు. ఒకరోజు ఒక సిద్ధుడు వారి ఇంటికి భిక్షమడిగాడు. ఆ రోజు బ్రాహ్మణుడికి వచ్చిన భిక్షనే ఆ సిద్ధుడికి ఇచ్చి ఉన్నంతలో ఆయన్ని సంతృప్తిపరిచారు. వారి సత్కారానికి సంతోషించిన సిద్ధుడు అతని భిక్ష పాత్రలను తీసుకొని మంత్రించి, ఈ పాత్రని బోర్లించి ఏమి కోరుకున్నా లభిస్తుంది అని, కానీ ఆ పాత్ర కనీసం ఒక్క మెతుకైనా ఉండాలని చెప్పి ఆయన దారిలో ఆయన వెళ్ళిపోయాడు. అంతటి అపురూపమైన వరం దొరికిందని సంతోషించిన అతని భార్య పిల్లలు ఆ రోజు నుంచి గిన్నెని బోర్లించి కావలసినవన్నీ కోరుకుంటూ వారికి ఒక పెద్ద భవనం, దాసజనం ఏర్పాటయ్యాయి. ప్రతిరోజు వేల మందికి అన్నదానం చేస్తూ కుటుంబ వైభవం బ్రతకసాగింది. తన యావవారంలో స్వామి మంత్రమే రోజు పొద్దున్నే లేచి పూజలు చేసుకుని భిక్షకి వెళ్ళి మళ్ళీ దైవ ప్రార్థన చేసుకుని గడుపుతున్నారు. ఒకరోజు ఒక పర్వదినం సందర్భంగా అతని కుటుంబం పెద్ద ఎత్తున వేల మందిని పిలిచి విందు చేశారు. ఆ రోజు వచ్చిన వారిలో ఒక ఆవిడ గృహస్థులని తృప్తిపరిచే ప్రయత్నంలో అన్నపాత్రలు కడిగేస్తూ భిక్షాపాత్రని కూడా శుభ్రంగా తోమి కడిగేసింది. ఎప్పుడైతే పాత్ర పూర్తిగా ఖాళీ అయిపోయిందో ఆ పాత్ర తాలూకా మహిమ కూడా అదృశ్యమైపోయింది. మర్నాడు పొద్దున్నే నిద్రలేచి విషయం గ్రహించిన ఇల్లాలు ఆ బ్రాహ్మణుని నిద్రలేపి, ఏమండి, ఘోరం జరిగిపోయింది, మన ఆస్తి ఇక లేదు, అంత బాధ, అది బాధగా ఉంది అని చెప్పిన మాటలకి ఉలిక్కపడి నిద్రలేచిన బ్రాహ్మణుడు గబగబా తన గది మూలలకి పరిగెత్తుకుని అక్కడ ఉన్న భిక్షపాత్ర ఆయన కౌపీనం వగైరాలైన చూసుకొని అన్నీ ఉన్నాయి కాదండి అంటూ ఆ భిక్షపాత్రని సరసమాజంగా తీసుకుని దినచర్య ప్రారంభించాడు. మన ఆస్తి ఎప్పటికైనా ఇదే అని ఇల్లాలితో చెప్పి అతను భిక్షకు వెళ్ళిపోయారు. భర్తతో పాటే ఎంతో భక్తిగా బ్రతికి ఒక్క క్షణం ఐశ్వర్యం మత్తులో పడిన ఆ భార్య స్పృహలోకి వచ్చి నిజమే అంటూ తన దినచర్య ఇంతకు ముందుగా ఎలా ఉందో అలాగే కొనసాగింది. ఈ కథ మూలంగా మనకు ఎంత ఆస్తులు ఉన్నా ఎప్పుడు కూడా మన స్వధర్మాన్ని వీడకూడదు అని తెలియపరుస్తుందండి. అలాగే శివపార్వతులు ఒకరోజు సరదాగా ఆకాశంలో విహరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో భూలోకంలో పూజలు చేసుకుని ఇంటికి వస్తున్న ఒక భక్తుని చూసి పాపం అన్నాడు శివుడు. ఆ మాట విని ఎందుకలా అన్నావు శివయ్య అని అడిగింది. ఈ భక్తుడు మల్లికార్జున్ రోజు నాకు పూజ చేసి తర్వాతే మిగతా పనుల్లోకి వెళ్తాడు. ఈరోజు అతని ఆయువు తీరపోతుంది అంటాడు శివుడు.
మనిషి అన్నాక మరణం తప్పదు కదా. నిజమే, కానీ ఇన్నేళ్ళు పూజ చేసిన అతను కొంచెం పుణ్యం సంపాదించుకున్నాడు. కానీ ఇప్పుడు మరో జన్మ ఎత్తి ఇంకొంచెం పుణ్యం సంపాదించుకుంటే గాని కైలాసం చేరడు అంటాడు శివుడు విచారంగా. నువ్వు తలుచుకుంటే అతని మరణం ఆపలేవా? మీ భక్తునే కదా. అది సృష్టి విరుద్ధం దేవి, సమయం వచ్చాక ఎవరైనా వెళ్ళక తప్పదు అని చెప్తుంది. కానీ పార్వతీదేవి ఒప్పుకోలేదు. భక్తుని కూడా కాపాడలేకపోతే ఎలా స్వామి? నీకు కుదరకపోతే నేనే అతన్ని కాపాడుతాను అంది లోకమాత. శివుడు చిరునవ్వుతో నవ్వి ఇలా అంటాడు. వెంటనే పార్వతీదేవి ముఖంలో నవ్వు చూసి మురిసిపోతూ, కానీ ఒక షరతు అంటాడు శివుడు. అదేంటా శివయ్య అనగానే, ఏమీ లేదు, మనకెంత భక్తుడైనా వారిని కాపాడటానికి ఏదో ఒక బలమైన కారణం కావాలి కదా అంటాడు శివుడు. అందుకని ఒక పని చేద్దాం, అతను చనిపోయేటప్పుడు నన్ను తలుచుకుంటే అతను బతుకుతాడు, ఇంతే కదా. నిన్ను తలుచుకోకుండా నిన్ను పూజించుకోకుండా ఏ పని చేయని భక్తుడు కదా అది అంది జగన్మాత. శివుడు మళ్ళీ చిరునవ్వు నవ్వుతూ, సరేలే చూద్దాం. ఇప్పుడు ఈ భక్తుడు తన ఉద్యోగం చేసే కార్యాలయానికి వెళ్తున్నప్పుడు ఒక వాహనం ఢీకొంటుంది. పంచాక్షరి తలుచుకుంటే ఆ దుర్ఘటన కూడా అతని ప్రాణం తీసుకుపోలేదు అని చెప్తాడు శివుడు. మరొక క్షణంలో వాహనం ఆ భక్తుని వేగంగా గుద్దింది. ఆ భక్తుడు బాధతో గట్టిగా అరిచాడు, చచ్చాన్ రోయ్ అని. ఊహించని ఈ పరిణామానికి పార్వతీదేవి విస్తుపోయింది. మహాశివుడు నిర్వికారణంగా అతన్ని మరో జన్మ తప్పదు అన్నాడు. ఈ శరీరాన్ని విడిచేటప్పుడు ఏ పాపాలు తొలగిపోయి మోక్షం సంపాదించుకోవాలి అంటే దేవుణ్ణి స్మరించుకోవటం ఒక్కటే మార్గం. కానీ ప్రతి క్షణం తలుచుకోకపోతే ఆ క్షణంలో తలుచుకోలేము కదా. అందుకే మానవునికి సదా ఏది అయితే దైవ స్మరణలో ఉంటామో జీవిత విధానం కూడా అలాగే మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇలా మనల్ని ఏ ఆపద నుంచి గట్టెక్కించాలన్నా శివయ్య అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉండాలండి. ఈరోజు ఈ కథలు విన్న అంటే శివ మహిమలు విన్న శివభక్తి గురించి తెలుసుకున్న వారందరికీ ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇంతవరకు ఈ కథలు విన్న వారికి నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.